పిరమిడ్ మాస్టర్ యొక్క ఆత్మకథ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు బళ్ళారి నుండి మీనాక్షి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, మరి మీరు ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ఎలా వచ్చారు?
నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులకు, నా జీవితాన్నే ఆనందమయంగా మార్చిన గురు దంపతులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురు దంపతులకు కోటి కోటి ధన్యవాదాలు. నాకు ఈ ధ్యాన పరిచయం అయింది మా అమ్మాయిల వల్ల. 2000 ఆ టైంలో స్కూల్కి వెళ్ళారు. అప్పుడు ధ్యానం చెప్పించడానికి మాస్టర్స్ వచ్చారు. అక్కడున్న టీచర్స్ పిల్లలతో పాటు పేరెంట్స్కు చెప్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ మాకు స్కూల్లో 41 డేస్ ధ్యానం చెప్పడం జరిగింది. ఆ టీచర్స్కి, ఆ మాస్టర్స్కి కూడా ధన్యవాదాలు. అలా నాకు ఈ ధ్యాన పరిచయం పిలవడం జరిగింది. 41 డేస్ అక్కడ చాలా బాగా జరిగింది. శాకాహారం గురించి తెలిసింది. కానీ లక్కీగా మేము బై బర్త్ మేము వెజిటేరియన్సే. కాకపోతే ఆ 41 డేస్ మాత్రం మాకు ధ్యానం జరిగింది. తర్వాత ఎవరింట్లో వాళ్ళు చేసుకునే వాళ్ళము. సూర్యగ్రహణము, చంద్రగ్రహణం వచ్చినప్పుడు అప్పుడు చేసుకునే వాళ్ళము. తర్వాత ఇంకా బ్రేక్ అవుతా వచ్చింది. ఎందుకంటే దాని గురించి పూర్తి అవగాహన లేదు కాబట్టి. మనము సహజంగా ఏదైనా పూర్తిగా తెలిస్తేనే మనం బాగా చేయగలము. సో నా విషయంలో కూడా పూజ చేస్తే మంచిది అన్నట్టు ధ్యానం చేస్తే మంచిదే అనుకున్న అవుతాయి అన్న ఉద్దేశంతో చేసామంతే.
ఉద్దేశంతో ప్రారంభించారు.
బాగా అనిపించింది, చేసాము. తర్వాత ఎదుటి ఒక ఫ్యామిలీ ఉండింది, వాళ్ళు మేము కలిసి చేసేవాళ్ళము. తర్వాత మేము వేరే ఊరికి షిఫ్ట్ అయ్యాము, ఇంక మర్చిపోయాము.
ఓకే.
ఇది 25 years back. తర్వాత పరిచయం, ధ్యాన పరిచయం అక్కడ జరిగింది.
సో ఈ ధ్యానమే పరిచయం అయింది. శ్వాస మీద ధ్యాసే జరిగింది. అంటే శ్వాస మీద ధ్యాసనే పరిచయం అయింది.
అవునవును, ఆనాపానసతినే, శ్వాస మీద ధ్యాసనే.
ఓకే. ఓకే.
అలా జరిగింది. కానీ దాని గురించి గొప్పతనం అనేది ఏది తెలియదు.
తెలియదు.
ధ్యానం చేస్తే మంచిది, అనుకున్నది జరుగుతుంది, ఇంత విషయమే తెలుసు.
ఓకే.
అక్కడ అప్పుడు ప్రతిరోజు వచ్చి ఏ మాస్టర్ చెప్తుండలేదు. టీచర్స్ ధ్యానం చేయమనేవారు, కూర్చోపెట్టేవారు అంతే.
ఓకే.
అలా జరిగింది. తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలండి. మాది బళ్ళారి. మాకు ఇద్దరు అమ్మాయిల కంటే పెద్ద అమ్మాయికి పెళ్ళయింది, తనకి ఇద్దరు బాబులు.
ఓకే.
చిన్న అమ్మాయికి పెళ్లి జరిగేటప్పుడు కొంచెం డిలే అయింది. అంటే ఒక 2-3 సంవత్సరాలు సంబంధాలు చూసేటప్పుడు వాళ్ళకి నచ్చిన విషయాలు మాకు నచ్చక, మాకు నచ్చింది వారికి నచ్చక ఇలా డిలే అయింది.
ఓకే.
అప్పుడు నాకు మళ్ళీ ఈ ధ్యానం జ్ఞాపకమైంది.
ఓకే.
ధ్యానం చేస్తే అనుకున్నది జరుగుతుంది అంటారు కదా, సరే నాకు ఈ సంవత్సరం మా అమ్మాయికి పెళ్లి జరగాలి అని చెప్పేసి, అది నాకు సంకల్పం అని కూడా తెలియదు, ఆ విషయం అనుకుని కూర్చున్నాను. కానీ 3 నెలలకే మా అమ్మాయికి పెళ్ళైపోయింది.
ఓకే.
సంవత్సరం కూడా కాలే.
అంతే కదా! మనకు విషయం పూర్తిగా తెలియనప్పుడు అది అర్ధ జ్ఞానమే అవుతుంది.
అవును. అవును.
సో, జరిగిపోయింది కాబట్టి వదిలేసా.
ఓకే. సో, మళ్ళీ వదిలేసారు.
మళ్ళీ జ్ఞానం వదిలేసా.
అంటే ఫస్ట్ టైమ్ ఏమో అలా వదిలేసారు.
అవును.
సెకండ్ టైమ్ ఇలా సో, మళ్ళీ థర్డ్ టైమ్ మరి మీకు దగ్గరికి ఎప్పుడొచ్చింది ధ్యానం?
అవును. అది. అలా వదిలిన తర్వాత మళ్ళీ లైఫ్ ఇట్లే ఉండదు కదా! నాకు అప్పటికే కొద్దిగా లైఫ్‌లో నేను చాలా కష్టాలు, బాధలు అనుభవించానండి అప్పటికే.
హ్మ్.
కానీ దేనిని నేను సర్లే ఏదో భగవంతుడు ఏదిస్తే అది స్వీకరించాలనే దాంట్లో ఇదైంది. కానీ తట్టుకోలేనంత ఒక విషయం జరిగింది నాకు. మా పెద్దమ్మాయికి 27 ఏళ్ళప్పుడు తనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయిందండి. చిన్న బాబుకి 1.5 సంవత్సరము, పెద్ద బాబుకి 2.5 సంవత్సరాలు. ఆ సమయంలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన తర్వాత నిజంగా నాకు చాలా అప్పటి వరకు నిజమైన దుఃఖం అనేది ఇవే చిన్న చిన్న విషయాలకి బాధపడేదాన్ని. మా ఆయన ఏమన్నా అంటే, కొంచెం ఏదైనా డబ్బు ఇబ్బంది కలిగినా, అక్క చెల్లెండ్లు ఏమైనా అన్నా చాలా బాధ కలిగేది. కానీ అమ్మాయి చనిపోయినప్పుడు ఆ బాధ, ఆ దుఃఖము నిజంగా ఏ తల్లికి రారాదండి. ఒక తల్లి చనిపోయినప్పుడు కూతురు వచ్చి చూడడం అనేది సహజమైన క్రియ. కానీ కూతురు చావుకు వెళ్ళి తల్లి చూడడం అనేది నిజంగా ఏ తల్లికి జరగరాదు. అక్కడ ఒక 1000 మంది దాకా వచ్చారు అమ్మాయిని చూసేకి. అందరూ వచ్చిన వాళ్ళందరూ ఆ భగవంతుడిని తిట్టేదే. ఇంత క్రూరుడు, చిన్న పిల్లని తీసుకుపోయాడు అనేది, నన్ను చూసేది, ఈమె ఇంత చిన్నగుంది, ఆ అమ్మాయి ఎంత చిన్న అమ్మాయి, ఎట్లాంటి భగవంతుడు అని. ఆ రోజు కూడా నేను క్షమాపణ చెప్పానండి. ఎందుకంటే నేను మా తాతయ్య, అమ్మమ్మ దగ్గర పెరిగిన దాన్ని. వాళ్ళ సంస్కారము నాకు ఏది మంచి, ఏది చెడు అనేది నాకు తెలిసింది కాబట్టి, భగవంతుడికి ఆ రోజు కూడా క్షమాపణ చెప్పాను. ఇప్పుడు కూడా నేను క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఎవ్వరికీ భేదభావం చేయడు. బీదవాడైనా, శ్రీమంతుడైనా, మంచి పూజారైనా, తాగుబోతైనా ఒకే దృష్టితో చూస్తాడు. అలా. సో, ఆ రోజు నేను క్షమాపణ చెప్పాను. ఎందుకంటే గత జన్మలో ఏ తల్లి కూతుర్ని విడదీశానో ఈ జన్మలో నాకు ఇది జరిగిందనే అనిపించింది నాకు. అప్పుడు నాకు నిజంగా మా తల్లి నాకు ధైర్యం ఇచ్చిందండి. మా అమ్మ నా దగ్గరే ఉండింది.
ఓకే. హ్మ్.
అమ్మ మీద నాకు విలువ కూడా పెరిగింది ఆ టైంలో. ప్రేమ మరీ ఎక్కువైంది. ఎలా అంటే మా అమ్మకు ఏడుగురు సంతానం. 5 మంది మగపిల్లలైతే ఇద్దరు ఆడపిల్లలు.
హ్మ్.
ఈ నలుగురు మగపిల్లలు ఒక 10 ఇయర్స్ పీరియడ్‌లో ఆ 10 ఏళ్ల గ్యాప్‌లో సంవత్సరానికి ఒకరు, 2 సంవత్సరాలకు ఒకరు అలా నలుగురు చనిపోయారండి.
ఓకే.
నిజంగా మనం మనుషులు ఎట్లుంటామండి? నాకైతే ఒక బాధ ఒక మాదిరి, ఎదుటి వ్యక్తులకి.